హలో అండి, ఎలా ఉన్నారు? మన ఊరి దగ్గర గోంగూర పచ్చడి నూరాను. అది నెల రోజులైనా నిలవ ఉండాలని నిలవ పచ్చడి పెట్టాను. అదే మా రోలు అండి, పెద్ద రోలు. అది నేను వచ్చినప్పటి నుంచి ఉంది. ఇంకా అంతకుముందు ఎప్పుడు కొనిందో మా అత్తమ్మ. దానికి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల చరిత్ర ఉందండి. అప్పటి నుంచి రోట్లోనే నూరుకుంటాం పచ్చళ్ళు ఊర్లో. బాగుంటుంది కదా రోటి పచ్చళ్ళు. మీలో రోటి పచ్చళ్ళు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేనైతే దాంట్లోనే నూరుకుంటాను. ఇంకా గోంగూర అమ్మొచ్చిందండి. గోంగూర చూసే వరకు నా ప్రాణం ఆగలేదు. పది రూపాయలకు ఒక కట్ట అనే వరకు ఇక్కడేమో సన్న సన్న కట్టలు ఉంటాయి, ఊరి దగ్గర లావు లావు కట్టలు ఉంటాయి. ఇంకా అందుకే కొనేసి నూరేసాను. ఇక్కడైతే కరివేపాకు మా చెట్టేనండి. కరివేపాకు తెచ్చి తాలింపు వేసుకుంటాను. ఇంకా అలాగే పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇంకా గోంగూర పచ్చడి తాలింపు పెట్టుకుంటాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే నిల్వ ఉంటుందండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే.